ఓం శాంతి. ప్రశ్న: అష్టరత్నాల గుర్తులేంటి? జవాబు: వారు అందరి మనస్సుల్లో ఇష్టదేవులు ఇష్టదేవీలుగా ఉంటారు. నేను ఇష్టదేవిని అని స్వయానికి చెప్పుకోరు. అష్టరత్నాల్లోకి వచ్చేవారికి లక్ష్యం ఉంటుంది. నూట ఎనిమిదిలోకి వచ్చేవారు ముందు నెంబర్ నుండి నూట ఎనిమిది నెంబర్ వారి వరకు విజయాన్ని పొందుతాను అని అనుకుంటారు. మొదట్లో గెలుపు ఓటములు ఆటలో కాస్త వస్తాయి. అయినా కానీ చివరకు విజయంలోకి వచ్చినట్లయితే వైజయంతిలోకి వచ్చేసినట్లు. స్వమానంలో ఉంటూ గౌరవాన్ని ఇవ్వటము, ఇందులో ఎవరైతే పర్ఫెక్ట్గా ఉంటారో వారు వైజయంతిలోకి వస్తారు. ఎప్పటి వరకైతే ఈ లోటు ఉంటుందో అప్పటి వరకు వైజయంతి మాలలోకి రాలేరు. అందరికీ గౌరవాన్ని ఇవ్వటము, ఇది చాలా ఉదార చిత్తమునకు గుర్తు. స్వమానములో ఉండటము, ఇది భగవంతుని నుండి భాగ్యం లభించినట్లు. ఎవరైనా అవమానించినా కానీ వారి దోషం లేదు. భగవంతుడు మనల్ని సీటుపై కూర్చుండబెట్టారు, మనసులో స్థానాన్ని ఇచ్చారు, కళ్ళల్లో పెట్టుకున్నారు. భగవంతుడు ఏ దృష్టితో అయితే మనల్ని చూశారో, కింద నుండి పైకెత్తి ఉన్నతంగా చేశారో దానిని మనం ఎప్పుడూ మర్చిపోజాలము. అష్టరత్నాల్లోకి వచ్చేవారికి అందరికీ మంచి జరగాలి, అందరూ సంతోషంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ సుఖంగా ఉండాలి అన్న ఈ ఆలోచనే ఉంటుంది. కనుకనే గ్రహచారమును తొలగించుకునేందుకు అష్టరత్నాలతో కూడిన ఉంగరాన్ని ధరిస్తారు. వారిపై ఎప్పుడూ గ్రహచారము రాబోదు. ఒకవేళ వచ్చినా కానీ చిటికలో పారిపోతుంది. ఏదో కొద్దిగా వచ్చినా దానిని కూర్చొనివ్వరు. దానమిచ్చినట్లయితే గ్రహణము తొలగిపోతుంది. భగవంతుడు రక్షించారు. ఒకటేమో గ్రహచారము, ఇంకొకటి విఘ్నము. మనమే ఏదైనా కారణంగా విఘ్నరూపంగా అయినట్లయితే, లేక విఘ్నము మనపై ప్రభావము చూపినట్లయితే ఇక పాత్ర ఎలా ఉంటుంది? ఎంతటి విఘ్న వినాశకులుగా అవ్వాలంటే విఘ్నము వచ్చింది వెళ్ళిపోయింది అన్నట్లుగా ఉండాలి. అది కూర్చోజాలదు. ఇలా లోపల ధ్యానమును ఉంచుకునేవారు, విఘ్న వినాశక స్థితిలో ఉండేవారు అష్టరత్నాల్లోకి వచ్చేందుకు అధికారులు. బ్రహ్మబాబా కాంతిలో బాబా శరీరము కనిపిస్తుంది. ఏ విధంగా బాబా ప్రకాశంలో మన శరీరము కనిపించదో అలా మన ఆత్మిక ప్రకాశములో బాబాయే కనిపించాలి. అప్పుడు విశ్వానికి కాంతిలా అవుతాము.
విశ్వానికి కాంతిని ఇచ్చేవారే విశ్వానికి ప్రకాశకులుగా అవుతారు. కావున ప్రపంచానికి ఈ ప్రకాశము ద్వారా బాబా కనిపించాలి. కావున నవరత్నాల్లోకి వచ్చేవారికి ఈ ధుని ఉంటుంది, మరి ఇంకేమీ ఉండదు. కావున ఎవరు ఏది కోరుకుంటే అది, ఎందులోకి రావాలనుకుంటే అందులోకి రావచ్చు, ఇంకేమీ అవసరం లేదు. ఇదే కావాలి. మరియు ఇందుకు సమయం యొక్క బలిహారము కూడా చాలా ఉంది. సమయము మరియు సంపత్తి సఫలం అవటం ద్వారా అలసట ఉండదు. ఎవరు ఏది కోరుకుంటే అది, ఎందులోకి రావాలనుకుంటే అందులోకి రావచ్చు, ఇంకేమీ అవసరం లేదు. ఇదే కావాలి. మరియు ఇందుకు సమయం యొక్క బలిహారము కూడా చాలా ఉంది. సమయము మరియు సంపత్తి సఫలం అవటం ద్వారా అలసట ఉండదు. స్థాపనా కార్యంలో మన మనస్సు, మాటలు, కర్మలు శ్రేష్టంగా ఉండాలి. రాబోయే ప్రపంచం కోసం ఎదురు చూడడం కాదు, అది వస్తుంది. కానీ బాబా ఎటువంటి చదువును చదివిస్తున్నారంటే మన ప్రాలబ్ధము మన చేతిలోనే ఉంది అని మనలో అనిపిస్తుంది. చదువే అనుభవం చేయిస్తుంది. సంస్కారాలను కూడా అటువంటి వాటినే తయారు చేస్తూ ఉంది. సత్యుగ సంస్కారాలలో పవిత్రత, సత్యత, ధైర్యత, నమ్రత, మధురత ఉండాలి. అప్పుడే మనము సత్యుగంలోకి వచ్చేందుకు అర్హులవుతాము. ఈ ఐదు విషయాల ద్వారా ఇతరులను కూడా మనము సత్యుగంలోకి తీసుకుపోతాము. అచ్చా, ఓం శాంతి.